రే రే, కొంచెం బ్యాక్.
ప్రేమ దీనికైతే. రే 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 రే.
అది తినే, అది చిందపోసేస్తుంది గింజలు, పెద్ద కోడి కోళ్ళకు లేకుండా. కడగల్లా.
ఏయ్.
మధ్యాహ్నం పెడతాం.
నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యాక్చువల్గా ఎంతో ప్రేమగా పెంచుకున్నాం ఇవి. మీ అందరి సహకారంతో, భగవంతుడి దయ వల్ల, అన్న CHANDRA CREATIONS వారి దయ వల్ల, ప్రెస్ వాళ్ళు అయితేనేమి, పోలీస్ వాళ్ళు అయితేనేమి, మా ఫ్రెండ్స్ అందరూ ఎంతో సహకరించి ఈ న్యూస్ని వైరల్ చేసి మళ్ళీ ఈ పిల్లల్ని నాకు దొరికేట్టుగా చేశారు. చాలా కష్టపడ్డాం ఈ 2 రోజులు. అసలు నిరంతర కృషితో ప్రతి ఒక్కరూ అందరూ దీన్ని న్యూస్ని స్ప్రెడ్ చేసి, చిన్న కుక్కలే కదా అనుకోకుండా చంద్రన్న వచ్చి రావడము, ఈ వీడియో తీయడము, ప్లస్ ఆ పోలీసు వారు కూడా కానీ కుక్కల కోసం మనం ఏంది ఇంత కేర్ తీసుకోవడం అనుకోకుండా పోలీసు వాళ్ళు కానీ మా ఫ్రెండ్స్ అందరూ ఎంతో కృషితో దీన్ని ఇది చేసి మాకు మళ్ళీ కుక్కలు దొరికేలాగా జరిగింది. వాళ్ళు ఇక్కడి నుంచి ఇద్దరు దొంగలు తీసుకెళ్ళిపోవడం జరిగింది. చాలా పెద్ద స్టోరీ జరిగింది వీటి గురించి. దీన్ని తీసుకెళ్ళిపోయేసి వేరే వాళ్ళకి అతి తక్కువ ధరకి వాళ్ళు 2000కి అమ్మేయడం జరిగింది. వాడు తీసుకెళ్ళి 2000 నుంచి 4000కి అమ్మడం ఒకరికి అయింది. 4000 అతను వచ్చేసి మళ్ళీ వేరే వాళ్ళకి 7000కి అమ్మి, 7000 అతను మళ్ళీ Palamaner వాళ్ళకి స్టేటస్ పెడితే Palamaner వాళ్ళలో ఒకరు మనకి స్టేటస్ అది చూసి మన న్యూస్ అంతా స్ప్రెడ్ కావడం వల్ల దాన్ని చూసి మనకి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళని ఒక్కొక్కరిని పట్టుకొని అంతా తిరిగి రాత్రి బైరెడ్డిపల్లి దగ్గర ఒక గ్రామంలో 11 గంటల దగ్గర మాకు కుక్క పిల్లలు మళ్ళీ దొరకడం జరిగింది. అందరికీ చాలా చాలా thanks అండి. ప్రతి ఒక్కరూ చాలా సహకరించారు. అసలు ప్రెస్ వాళ్ళు అయితే వితౌట్ అసలు నాకు తెలియని కూడా తెలియదు, వాళ్ళంతటి వాళ్ళే పేపర్లో కూడా వేశారు. చాలా ధన్యవాదాలండి అందరికీ. సాక్షి, ఆంధ్రజ్యోతి, అన్న CHANDRA CREATIONS. అసలు ఈ క్రెడిట్ అంతా చంద్రన్నకి పోతుంది. ఈ వీడియో వచ్చి ఇంటికి వచ్చి కుక్క పిల్లలే అని కాకుండా వీడియో తీసి అంతా స్ప్రెడ్ చేయడం జరిగింది. అందరికీ thanks. ఈ కుక్క పిల్లలు చాలా ఏదో నాటు కుక్కలు అని చెప్పి తీసుకెళ్ళిపోయారు వాళ్ళు. యాక్చువల్గా ఇది ఇండియాలో మొదటి కుక్కలు ఇవి, మిలిటరీకి సెలెక్ట్ అయిన కుక్కలు, ఫస్ట్ ఇండియన్ డాగ్ అనమాట, ఆర్మీకి సెలెక్ట్ అయిండేది. అలాగే అది ముడోలు యాక్చువల్గా పేరు, రాజుపాలెం సంబంధించినవి, రాజుపాలెం అంటారు, ముడోలు అంటారు, ఆ కుక్క అనమాట ఇది.
మన సైడ్ రాజుపాలెం.
ఉన్న ప్లేస్ నుంచి హఠాత్తుగా 7 అడుగులైనా సరే ఎగిరి ఆ అవతలకి దూకేయగలిగిన లాంటి కుక్కలు ఇవి. మనుషులకు కూడా చాలా విశ్వాసంగా ఉంటాయి. అలాగని బయట వాళ్ళతోని చాలా ఇదిగా సెక్యూర్డ్గా కూడా ఉంటాయి. చాలా స్పెషల్ కుక్కలండి. Thank you so much. యాక్చువల్గా మీ అందరి అభిమానం వల్ల మళ్ళీ నాకు కుక్కలు దొరకడం జరిగింది. Thank you. లోపలే ఉండాలి. Okay, bye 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 bye. నాకు మండికి టైం అవుతుంది. Bye bye bye. ప్రేమ దీనికైతే. రే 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 రే.
దీన్ని పిల్లల కోళ్ళు.
వాడు పిల్లల కోళ్ళు కూడా వస్తాను.
దా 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 దా. ఆకులు కోడి ఆడనే ఉంటుంది. నువ్వేస్తా బాబు, అవి పిల్లల కోళ్ళకి నైనా ఇందా ఇవిందా
ఉండు, ఉండు, ఉండు.
కాదు అవి.
లోపలే ఉండాలి. Okay, bye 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 bye. నాకు మండికి టైం అవుతుంది. Bye bye bye.